Pushpa one, Pushpa two సినిమాల కోసం మేమంతా కష్టపడ్డామని చెబితే చిన్న మాటే అవుతుంది. sukumar గారు, నేను, మా యూనిట్ అంతా ఐదేళ్లు జీవితాలు పెట్టేశాం. మా నిర్మాతలు నవీన్, రవి గార్లకు కృతజ్ఞతలు. వాళ్ళు కాకుండా ఏ ప్రొడ్యూసర్ అయినా పుష్ప అయ్యేది కాదు. మమ్మల్ని నమ్మి కోట్లు ఖర్చు పెట్టినందుకు వాళ్లకు ధన్యవాదాలని హీరో alluarjun గారు అన్నారు. sukumar దర్శకత్వంలో alluarjun, రష్మిక మందన జోడిగా నటించిన చిత్రం pushpa two. Sreeleela ప్రత్యేక పాటలో నటించారు. sukumar రైటింగ్స్తో కలిసి మైత్రి మూవీ మేకర్స్ పై నవీన్ ఎర్నేని, యలమంచిలి రవిశంకర్ నిర్మించిన ఈ సినిమా ఈ నెల ఐదున విడుదలవుతుంది. ఈ సందర్భంగా హైదరాబాద్లో పుష్ప వైల్డ్ ఫైర్ జాతర పేరుతో నిర్వహించిన కార్యక్రమంలో alluarjun మాట్లాడుతూ, pushpa two the rule కోసం నాతో పనిచేసిన వారందరికీ thanks. నేను దేవిశ్రీ ఇరవై ఏళ్ళు ప్రయాణం. తన పాటల్లో నా కోసం ఎక్స్ట్రా లవ్ ఉంటుంది. ఈ తరం తెలుగు అమ్మాయిలకు శ్రీలీల స్ఫూర్తి. నేను ఐదేళ్లుగా పనిచేస్తున్న ఒకే ఒక హీరోయిన్ రష్మిక. తన అంకిత భావానికి హ్యాట్సాఫ్. sukumar గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. పుష్ప వన్, pushpa two ఆయన సినిమాలే. ఇంత మంచి డైరెక్టర్ మన తెలుగులో ఉన్నారా అనే భావనని ఆయన కలిగిస్తారు. sukumar గారు లేకపోతే నేను లేను. ఆయన నాతో ఆర్యా మూవీ తీయకపోయి ఉంటే నేను ఈ వేదిక, ఈ జనాలు ఏవీ ఉండేవి కాదు. పుష్ప నా కోసం ఆడాలని నేనెప్పుడు అనుకోలేదు. sukumar గారి కష్టం కోసమైనా ఆడాలనుకున్నాను. అలాగే ఈ సినిమా కోసం మూడేళ్లు త్యాగం చేసి కష్టపడిన చిత్ర బృందం కోసం ఆడాలని రెండోసారి అనుకున్నాను. బాహుబలి, త్రిపురార్ సినిమాలు వచ్చినప్పుడు తెలుగువారు ఎంత గర్వించారు. ఆ తర్వాత పుష్ప సినిమాకి ఆ స్థాయిలో అంచనాలు ఉండటంతో తెలుగువారి కోసం ఈ సినిమా ఆడాలని అనుకున్నాను. దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి మాట్లాడుతూ, sukumar రెండు మూడు నెలల క్రితం pushpa two షూటింగ్కి వెళ్ళాను. పుష్పరాజ్ ఇంట్రడక్షన్ సీన్ని sukumar గారు చూపించారు. ఆ ఒక్క సన్నివేశం చూడగానే ఈ సినిమా ఎలా ఉండబోతుంది అనేది నాకు అర్థమైపోయింది. నిర్మాత అల్లు అరవింద్ మాట్లాడుతూ, నేను ఈ వారం క్రితం pushpa two cinema చూసి ఇంటికెళ్ళాను. మగధీర సినిమాకి ముందు మీ మొహం ఎంతో వెలిగిపోవడం చూశాను. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను అని నా భార్య నిర్మల అన్నారు. పుష్ప యూనిట్కి ఆల్ the best అని తెలిపారు. sukumar గారు మాట్లాడుతూ, పుష్ప ఇలా వచ్చిందంటే కారణం కేవలం నాకు బన్నీకి మధ్య ఉన్న బంధమే. తన మీద ప్రేమతోనే ఈ సినిమా తీశాను. అలాగే మైత్రి మూవీ మేకర్స్ నిర్మాతలకు ధన్యవాదాలని పేర్కొన్నారు. పుష్ప టూని ప్రేక్షకులు హిట్ చేస్తారనుకుంటున్నాం అన్నారు. నవీన్ ఎర్నేని ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల ఐదు వందల స్క్రీన్లలో మా సినిమాని విడుదల చేస్తున్నారని రవిశంకర్ చెప్పారు. ఇంత పెద్ద మూవీ చేసే అవకాశం రావడాన్ని అదృష్టంగా భావిస్తున్నాను అన్నారు మైత్రి మూవీ సీఈఓ చెర్రీ. pushpa two చిత్రంలో పనిచేసినందుకు ఎంతో గర్వంగా ఉంది అని పేర్కొన్నారు సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్. ఈ రోజు నేను ఇలా నటిస్తున్నానంటే అది కేవలం sukumar, alluarjun గారు వల్లే అని తెలిపారు రష్మిక మందన. పుష్పలో నాకు అవకాశం ఇచ్చినందుకు చిత్ర బృందానికి thanks అని శ్రీలీల చెప్పారు.